To Bammagari Muchatlu. పొగతోటలోకి వచ్చామండి.
కనపడుతుంది.
ఉమ్, ఉమ్, బ్రహ్మాండంగా కనిపిస్తుందా?
పొగాకు తోట అయితే బాగా అయిందండి. వినపడిద్దా దాంట్లో?
ఉమ్, మాటలు వస్తాయి బాగా.
తోట అయితే బాగానే అయింది కానీ ఆగొట్టు బేర్నీళ్ళు దొరక్క ఆగొట్టుకోలేకపోతున్నారండి. ఇది ఇది సిగరెట్ తయారు చేసే పొగాకు, దొర పొగాకు అంటారు. కానీ టయానికి కొట్టలేక బేర్నీళ్ళు లేక ఆ కింద ఆకంతా పడిపోతుంది చూడండి, ఈ ఆకంతా పడిపోతుంది.
చాలా చాలా ఇదైపోతుంది.
ఇదంతా నష్టం అండి రైతుకి. బేర్నీళ్ళు లేక దానివల్ల ఆకంతా పండిపోతుంది. ఈ వర్షాలు ఎక్కువ పడి ఆకంతా పడిపోతుంది. ఈ పాటికే రెండు కొట్లు ఆకు అంటే కనీసం చెట్టుకి ఐదారు ఆకులు తీయాల్సింది, కానీ బ్యార్నీళ్ళు లేక పాపం తీయలేకపోయాడు. దీనివలన రైతు కూడా నష్టపోతున్నాడండి. బ్యార్ని ఆకు నాటినాక పొగనారు నాటిన తర్వాత నలభై రోజులకల్లా ఆకు కొట్టాలండి, అడుగులు తీయాలి. కానీ ఇప్పుడు ఇది వేసి యాభై ఐదు రోజులు అయ్యింది, కానీ ఆకు తీయలేకపోతున్నారు. ఆ బ్యార్నీళ్ళు లేవు, అందువలన ఆకు తీయలేకపోతున్నారండి. అటు పెట్టలే ఇంకా అటు ఇటు
ఉమ్. ఇది కొద్దిగా లూజుగా ఇది కొద్దిగా లూజుగా ఉంది, అందుకు పైది బిగిస్తే ఉమ్, ఇప్పుడు బాగుంది.
పడిపోద్దిట.
ఏంది ఇది ఎందాక?
ఎండాక కాదు, సిగరెట్ పొగాకు, సిగరెట్లు తయారు చేసే పొగాకు, బ్యార్నీ పొగాకే.
ఆ, అంటే బ్యార్నీలోదేగా కాదులే. కొంతమంది ఇప్పుడు ఈ గు- గుచ్చి గుచ్చి అల్లి అల్లి ఎండబెడుతున్నారు.
బర్లీ బర్లీ అనేది అది బర్లీ పొగాకు. అది ఇది ఇది సిగరెట్లు తయారు చేసే పొగాకు.
ఆహా, కానీ అడుగు పాడైపోతుంది.
తోట అయితే బాగానే ఉంది.
ఉమ్. అసలు ఎండినాయి అడుగాకులు.
అదే కనీసం రెండు కొట్లు ఆకు కొట్టాల్సింది ఇప్పుడు టయానికి, రెండు సార్లు కొట్టాల్సింది.
ఉమ్, ఉమ్.
అట్లాంటిది బ్యార్నీ దొరక్క రైతు ఇబ్బంది అయిన పరిస్థితి. అది
అదే అదే
పొగాకైతే బాగా అయింది, కానీ ఆకు కొట్ట అదే కనీసం ఈ పాటికి రెండు కొట్లు అంటే ఆరేడు ఆకులు కొట్టాల్సింది.
తోట చూడటానికి చాలా బాగుంది.
కిందాకంతా పండిపోతుంది.
ఉమ్,
ఆ పండిపోయిన ఆకు రంగు రాదు, రైతు ఇబ్బంది పడటమే దానివలన.
అదే. ఉమ్.
అసలు ఎంత క్వాలిటీ ఉంది, అడుగులు కనుక శుభ్రంగా తీసుంటే అడుగులు రాపోయినా.
ఇదివరకు పొగాకు పట్టుకుంటే మడ్డిగా ఉండేది, ఇప్పుడు మడ్డి లేదు.
అదేగా వర్షాలు ఎక్కువ పడి వర్షాలు ఎక్కువ పడటం వల్ల నీకు రంగు లేదు, రంగు లేకపోవటం వల్ల
ఉమ్. అదే అదే మడ్డి ఉండేది బాగా.
మడ్డి మధ్యాహ్నం ఇట్ట పట్టుకుంటే చొక్కాలకు కూడా కానీ రంగు ఇదేంటంటే రెండోది ఏంటంటే అడుగులు తీయాలి.
అయితే చూడటానికి చూడు ఎంత కలగా ఉందో చూడు, చేదు. <laughs> ఉమ్,
అడుగులు అంతా పండాకంతా తీసేసి ఇప్పుడు ఆరు ఆకులు పోయినాయి.
ఉమ్,
ఇప్పుడు అది ఇక ఏంటంటే ఇడిగా కొంటున్నారు ఎండాకు కింద.
ఉమ్.
ఇక అట్లా ఇది చేసుకోవాల్సింది.
ఎట్ట కూడా సొమ్ము చేసుకోవాలి మరి వేసినందుకు.
చూడు అసలు ఆకు చూడు ఎంత ఆకు ఇదైపోయింది.
ఉమ్,
తోట అయితే బాగా అయింది.
ఉమ్,
ఈ లెవెల్లో కాసి కూడా కాదు అసలు.
ఉమ్. బాగుంది. అయినా ఎందుకని పాపం మరి తీసుకోవాలి ఇప్పుడు కూడా.
బ్యార్నీలు బ్యార్నీ దొరక్క బ్యార్నీ దొరక్క బ్యార్నీ లేదు దొరకలా.
ఆకు బాగా పండిపోయింది. ఉమ్.
ఇంకేం చేస్తారు, బ్యార్నీ దొరక్క ఆ పని ఇది చేస్తున్నారు.
అదే అదే.
తోట అయితే బాగా పెంచారు కానీ ఆకు కొట్టుకోలేకపోయారు.
ఉమ్. అదే అదే.
ఇట్లా కనుక అయితే తోట ఆరు నుంచి ఏడు క్వింటాలు అయింది ఎకరానికి.
ఉమ్, ఉమ్,
అడుగుల నుంచి శుభ్రంగా కొట్టుకుంటే ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాల పొగాకు దిగుబడి వస్తుంది.
ఉమ్. ఇరవై వేలు పాతికేలు అమ్మితే కాసిన డబ్బులు వస్తాయి.
కాసిన డబ్బులు వస్తాయి. కానీ కింద నుంచి ఐదు ఆకులు ఆరు ఆకులు పండిపోయినాయి.
ఉమ్,
ఇక పండిపోయిన ఆకులు రంగు రాదు, రైతు నష్టమే.
ఉమ్. అదే అదే. పాపం పద్దాకా రైతులు నష్టాలు.
అదొకటి ఏంటంటే అడుగులు తీసేస్తే సేద్యాలు ఎంత చేస్తే మన ఏరియాలో సేద్యాలు చేసేది అందుకు సేద్యాలు చేస్తే మడ్డి పట్టింది.
ఉమ్,
ఇప్పుడు మడ్డి ఆడ ఉంది,
ఉమ్. అసలు సేద్యాలు చేయలేదేమో.
అప్పుడు చేశారు.
అదొకటేను ఏందో దీంట్లో ఏందో మళ్ళీ అని పుట్టాయి కదా పిలకలు
అంటే ప్రతి సంవత్సరం వేస్తా ఉంటే ఒకే పైరు దాంట్లో మళ్ళీ అంటే దాన్ని నీరంతా లాగేసిద్ది మళ్ళీ అనేది, అంటే రంగు రాదు అది.
పుట్టాయి, మొక్క మొక్కకి మొక్క మొక్కకి పుట్టాయి. ఉమ్. అదే అదే.
అదే అది కదిలివాకు నువ్వు
మొక్కలు దగ్గరికి చూపిద్దాం బాగానే.
కింద ఆకులంతా మాట్లాడు. కింద ఐదారు ఆకులు ఎండిపోయినాయండి.
అడుగాకులన్నీ దెబ్బతినిపోయినాయి చూడండి, ఎట్ట పండిపోయినాయి పాపం. బ్యార్నీళ్ళు లేక ఏమో మరి ఖాళీ లేక అంతా అడుగాకులన్నీ పాడైపోయినాయి, దండగా అనమాట. చూడండి, తీసుకోవాలా అడుగాకులు తీయాలి, ఎప్పుడో తీసి కాల్చాలి.
ఈ పాటికి ఐదు నుంచి ఆరు ఆకులు తీయాల్సింది.
తీయాల్సింది అసలు ఒక్క ఆకు తీయలే మరి ఎందుకోను. ఆకు తోట అయితే అదే అదే బ్యార్నీళ్ళు దొరక్క
బ్యార్నీళ్ళు దొరకలేదు. బ్యార్నీళ్ళకి చాలక ఆకు ఆకంతా తిరగబడి వచ్చేసి
మరి ఇదంతా చాలా నష్టపోవటమేగా.
ఆకంతా తిరగబడి వచ్చేసింది.
అదే అదే.
తిరగబడి వచ్చేస్తే కొట్టలేకపోతున్నారు. నాలుగు ఎకరాలు కొడితే బ్యార్నీ అయిపోతుంది.
అదే అదే.
ఒక్కొక్కడు పది ఎకరాలు పన్నెండు ఎకరాలు వేసినప్పుడు నీకు ఇంకా ఆకు చాలదు కదా, బ్యార్నీళ్ళు చాలదు.
అదే అదే.
ఆకు కూడా ఈ వర్షాల కాటికి కొట్టలేకపోయారు. అసలు ఎంత ఆకు పోతుందో చూడండి.
చాలా పోతుంది. అదిగో చెట్టుకు ఐదారు ఆకులు పైకల్లా వస్తుంది, అడుగు అన్నీ ఎండిపోతున్నాయి, పైకి కూడా ఇదవుతుంది.
చెట్టుకి ఐదారు ఆకులు. అసలు ఇప్పుడు కింద కింద నాలుగు ఆకులు తీసేసి కొట్టాలి ఇప్పుడు ఆకు.
అదే అదే.
అది
చాలా ఏపు మీద ఉంది అసలు. మంచి కలర్ వస్తుందో మరి రాదు.
ఇది కలర్ ఒక రకంగా వస్తుంది వస్తుంది.
వస్తుందా?
అయితే చూడటానికి మంచి కలర్లో ఉంది తోట కూడా.
వైట్
నలు నలుపు ఉంటే రంగు రాదంటారు కానీ ఇలా ఉంటే వస్తాయి అనేవాళ్ళు ఇదివరకు.
వస్తాయి కానీ లేసు లేసు వచ్చి అంటే తేలిక వస్తుంది.
తమలపాకుల తోట ఉన్నట్టు ఉంది. ఆహా, బొరు సడింపు రాకుండా తేలిక వస్తుందా?
కాటాకి తడింపు రాదు, తేలిగ్గా తక్కువ వస్తుంది.
అదేలే, అయినా కలర్ వచ్చినా కొంతవరకు మేలే.
కలర్ అయితే ఒక రకంగా వచ్చింది. ఇది మాడదు, మాడు రాదు.
ఎందుకంటే ఇది మాడు రాదు, నలుపు లేదు.
కింద ఆకు మొత్తం తీసి ఆరు ఆకులు చెట్టుకి ఐదు ఆరు ఆకులు తీసేస్తే ఇక అక్కడి నుంచి ఇదిగో ఇట్లాంటి ఆకంతా, ఈ ఈ కలర్లో ఆకంతా, ఈ కలరు ఈ కలరు ఇట్లాంటి ఆకు రంగు వస్తుంది. కాకపోతే తూకం రాదు, లేసు సడింపు రాదు.
సడింపు సడింపు రాదు, లేస్ అయిపోద్ది. అదేలే.
ఇప్పుడు మామూలుగా ఈ ఆకులు ఇప్పుడు కొట్టాల్సింది. కింద ఎన్ని ఆకులు పోయినాయో చూసుకోండి.
చాలా పోయినాయి, చాలా నష్టమే.
కింద ఆరు ఆకులు ఏడు ఆకులు కింద పోయినాయి.
ఎప్పుడు ఏదో ఒక రూపంలో రైతుకు నష్టమే.
ఆరేడు ప్రకృతి వైపే వచ్చారు. డిసెంబర్లో వర్షం పడిందంటే రైతు నష్టపోతాడు.
డిసెంబర్లో పడకూడదు.
డిసెంబర్లో రెండు సార్లు వర్షాలు పడినాయి, నానుడు వర్షాలు పడ్డాయి, దానివల్ల రైతుకి నష్టం. ఇప్పుడు ఇదంతా రైతు నష్టమే.
అదే అదే
ఏ ప్రభుత్వం వచ్చి ఏది ఇచ్చినా నష్టపరిహారం ఇచ్చినా కూడా రైతు నష్టపోతానే ఉంటాడు.
అదే అదే. ఏ ప్రభుత్వం ఎంత ఇస్తే ఇద్ది, చేను పండాలి మూలనండాలి. కానీ ఏ రైతుకైనా ఆదుకుంటుంది.
ప్రభుత్వం అప్పటికి ప్రభుత్వం ఎంతో కొంత ఇస్తుంది కానీ
ఎంత ఆదుకున్నా వచ్చే నష్టానికిను వాళ్ళు ఆదుకునేదానికి ఇది కావట్లే.
అవునవును
వాళ్ళు మాత్రం ఏం చేస్తారు?
అవును పెట్టేస్తావా కొంచెం సేపు
పెడదాం కాసేపు, పెడదాం కాసేపు చూపించి ఏడు నిమిషాలు వచ్చింది.
అది పెట్టేసి చూపిస్తావా? తోట బాగుంది.
భలే ఉంది, తమలపాకుల తోట ఉన్నట్టుంది, చూడ ముచ్చటగా ఉంది. కానీ కంటితో చూసేం సుఖం, డబ్బులు రావాలి. కానీ
అవును
కంటికైతే నిండుగా ఉంది తోట. గెలలేస్తున్నాయి, పూలు పోస్తున్నాయి అప్పుడే.
అవును,
నీకు గుర్తుందా ఓసారి చిన్ని చిన్నపిల్లప్పుడు
అవన్నీ తుంచేస్తుంది.
ఇంటి వెనకాల తోటలో పోయి తెగ్గొట్టావు, ఇసిరేసావు తీసుకెళ్ళి.
తుంచేస్తుంది.
నాకు బాగా గుర్తుంది. ఏడ్చింది, తెగ ఏడ్చింది. చిన్న చిన్న పూ పూలన్నీ తుంచేస్తుంది అనమాట.
ఒక పది నిమిషాలు పెట్టేసి లేత తోటలో పెడదాం మళ్ళీ అక్కడికి పోయి అంబలపాడు
ఎక్కడ? సరే అయితే
పది నిమిషాలు వస్తే తీసేసి
సరే. ఆహా, ఒకటి మిరవదాట్లో పెడితే పోద్దాం ఎక్కడన్నా. ఇంకా రెండు ఒకే రకం ఎందుకు?
మంచు ఇప్పటికీ మంచు పడతా ఉంది. ఈ మంచుకు కూడా తెగ పెరుగుతీయట్టుంది తోటలో. నీళ్లు గారినట్టు. అయితే ఇవాళ ఎందుకని అంత లేదే?
మంచు అంత లేదు,
మామూలుగా ఈ టైంలో నీళ్లు గారుతుంది కదా రోజు.
లేదు రేపు కూడా లేదు, అంత లేదు.
ఏం మందులు తేవాలి? పురుగు మందులా పైన కొట్టాయా?
ముందు
ఆరు వేలు ఆరు వేలు ఏడు వేల పురుగు మందులు.
పదివేలు కూడా అయింది ఒక్కోసారి. తెల్లసారి రాకుండా కొట్టాలి, మళ్ళీ ఒక పది రోజులు పోయినాక మళ్ళీ ఒకసారి కొట్టాలి. ఇప్పుడు తెల్లసారి వస్తుంది, తెల్లసారి వస్తే ఏం ఉపయోగం? బాగా మందులకి ఎక్కువైపోతుంది.
వాళ్ళ ఇంట్లో ఏది కావాలన్నా వెళ్ళి నువ్వు వండుకోమని తప్పించుకుంటున్నావు, కానీ ఎవ్వరు బయటికి పోయి వస్తు తెచ్చేవాళ్ళు లేరు. ఏదైనా అవసరమైన అరిసెలు వండుకోవడానికి నువ్వు వెళ్ళిపో వండుకో అంటున్నావు.
ఏంది
బుజ్జి కా మామూలుగా ఇంట్లో లేచి రెడీగా ఎండెక్కుద్ది, కాలేజీకి పోయిద్ది.
అయితే
అయితే అంటే అరిసెలు వండాలంటే ఏమైనా కావాలన్నా తెచ్చుకోవాలన్నా
కావాల్సిన కొరిటిపాడు ఉంది కదా, కొరిటిపాడు ఉందిగా.
ఇంక నేనే పోవాలి. నువ్వుంటే ఏది కావాలన్నా గబాలను పోయి తెచ్చి పెడతాంటివి.
నేను నేనుంటే ఏముంది, ఒక రోజు తెచ్చుకో పోయి ఏముంది, కొరిటిపాడు వెళ్ళిపోయి ఆ కొట్ట తెచ్చుకో కావాల్సినవి మొత్తం. పిండి కూడా అక్కడే ఉంది, పిండి మిల్లు కొరిటిపాడులో, వాళ్ళ కొట్టు అవతల్లో ఉంది.
పోయినసారి నువ్వే నేను ఇద్దరం పోయి పొద్దున్నే వేయించుకొచ్చాం ఒకసారి.
వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉందిగా దగ్గర, అసలు అక్కడెందుకు?
ఎక్కడ?
ఇప్పుడు వాళ్ళు పిండి గ్రైండర్ వేసుకునే కాడ వేస్తారు వాళ్ళు.
అదేలే అక్కడే వేయించుకొచ్చింది మరి అరిసెలకి
అదే అదే అది ఎంచుకొచ్చి బెల్లం అవి తెప్పించుకో, ఏముంది ఇంకా.
ఒకసారి.
ఇంకా నేనేందో పెద్ద తిరగదోసినట్టు.
సరేలే, అలవాటు తప్పిపోయి అన్నీ నువ్వు తీసుకొస్తా, నాకు కొత్త కొత్తగా ఉంటుంది. ఆవిడ చెప్పినట్టు ఎవరన్నా చచ్చిపోయినప్పుడు చూడు అన్నీ తీసుకొచ్చి అలవాటు చేశాడు, ఈ అమ్మాయి ఎట్ట బతుకుద్ది అంటారు. అట్ట ఆ సామెత అయింది నాది కూడా. నీ మీద ఆధారపడి అన్నీ అట్ట అయిపోయింది నాది. ఏం చేద్దాం, ఏడు మరీ అడివైపోయింది ఇది. అసలు దున్నలేదట్టుంది, కొంచెం పెరిగినా కానీ వదిలేసినట్టున్నారు దున్నకుండా.
దున్నారు కానీ దున్నారు కానీ గడ్డి ఫస్ట్ నుంచి గడ్డి పడింది. ఒకసారి వర్షం బాగా పడి నీళ్ళు నిలబడిపోయింది, నీళ్ళు నిలబడిపోయినాయి వర్షం ఎక్కువ.
ఇది ఎవరిది? ఈ మెరోజు అటు కూడా బాగుంది.
అక్కడ తీర్థం మిరపదాటు ఒకటి ఉంది.
అటుందా? బుజ్జాలతో వెళ్ళటం నాకు హ్యాపీయే, నేను హ్యాపీగానే ఉంటా. కాదు అన్నిటికీ తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పడతాయేమో.
బాగా ఎంత ఎంత ఎడలు పోయినాయండి ఆకులు మాత్రం, అరిటాకులు అయినట్టు అయినాయి పొగతాకులు ఆకులు. అంతా బాగానే ఉంది కానీ అడుగులు తీసుకోవేటప్పటికి చాలా పండిపోయినాయి ఆకులన్నీ, చాలా లాస్ వస్తుంది అన్నమాట. ఏందో రైతులకి ఒక ఏడు పండితే నాలుగేళ్ళు పండదండి. ఏం చేస్తాం, గవర్నమెంట్ అయితే బాగానే చూస్తుంది. ఎంత చూసినా దేవుడు చల్లగా చూస్తే హ్యాపీగా ఉంటారన్నమాట. పడుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. గంట సింబల్ కొట్టండి. ఒక్క చెట్టు ఫోటో తీసుకుని వచ్చేస్తా.